దేని పేరుతో అమ్మాయిలు తమ మాన ప్రాణాలను సైతం కోల్పోతున్నారో దాన్ని ఇప్పుడు ప్రేమ అంటున్నారు.
అంటున్నారు.
దేనికోసం అబ్బాయిలు తమ బంగారు భవిష్యత్తును మనశ్శాంతిని కోల్పోతున్నారో దాన్ని కూడా ఇప్పుడు ప్రేమనే అంటున్నారు.
అంటున్నారు.
ప్రేమంటే ఒకరి అభివృద్ధికి కారణం అవ్వాలి కానీ అధోగతికి కాదు.
కాదు.
ఇంతలోనే మురిపించి అంతలోనే పగిలిపోయే గాజుబొమ్మ వంటి జీవితానికి ఒక మనిషి మరొక మనిషి మీద మక్కువ పెంచుకోవడం ఎందుకో?
దానికి ఎందుకో
సంసారంలో సంతోషం అనేది నీకు మంచి భాగస్వామి దొరకడం వలన కాదు, నీవు మంచి భాగస్వామి అవడం వలన వస్తుంది.
వలన కాదు, వస్తుంది.
నీ ప్రపంచంలో నువ్వు మాత్రమే ఉండు.
మాత్రమే ఉండు,
నీకు నచ్చింది చెయ్యి, నీకు నచ్చినట్టు ఉండు.
నట్టు ఉండు,
నీ మీద పెత్తనం ఎవరికీ ఇవ్వకు.
ఇవ్వకు.
5 నిమిషాల సుఖాన్ని పొందడానికి పుట్టే అబద్దానివి నువ్వు.
పొందడానికి దానివి నువ్వు.
నువ్వంటే ఇష్టం, నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా నేను బ్రతకలేను.
ఉన్నాను, బ్రతకలేను.
మన ఆలోచనలు ఎంత బాగా కలిశాయో, దూరాన్ని ఉన్న చందమామ కన్నా నాతో ఉన్న ఈ చందమామ మరింత అందంగా ఉంది.
కలిసాయో కన్నా చందమామ అందంగా ఉంది చెప్తాడు,
కవితలు కూడా చెప్తాడు. అంతే, ఆమెను దగ్గరకు తీసుకుంటాడు.
తీసుకుంటాడు.
మొత్తం మీద చివరకు జరిగేదేమిటి?
ఇదేమిటి అనుభవించడం?
ఆమెను అనుభవించడం. దానికోసం ఇంత డ్రామా, ఇన్ని పాటలు అవసరమా?
అవసరమా?
ఎందుకు?
ఎందుకు?